చెబుతూ దీనికి ఆధారభూతమైనటువంటి అవును
అంటే ఇప్పుడు తమిళ తమిళనాడు తీర ప్రాంతం అన్నారు కదా, ఇండికేషన్ తమిళనాడుకేనా లేకపోతే కేరళ రెండు రాష్ట్రాలకి?
తమిళనాడు, కేరళ. గతంలో మనకు మయన్మార్లో మనకు పెను తుఫాన్ వచ్చింది ఎలక్షన్ అయిన తర్వాత మనకు, అప్పుడు కూడా ఇదే వదంతి. సో ఏంటి ఈ డూమ్డ్ ఫిష్ అనేది వస్తే దీని గురించి విష్ణు పురాణంలో క్లియర్గా ఇస్తూ, బృహస్హోర పరాశరలో ఇస్తూ, కేతుశ్చ ఛాయాగ్రహస్థం పిశాచ ప్రకృతి పొగరుహ శిరుహి సురై వ్రక్తితనం అనే ఒక శ్లోకాన్ని ఇచ్చి దీనిపైన కేతు ఒక నీడగ్రహం, దాని స్వభావం తామసికం, అది పిశాచం, పొగరు రంగు, తల లేనిది, త్రిశూలం అనే అంశాలు మనకు బృహత్హోర పరాశరులు ఇస్తే దానికి మూలం విష్ణు పురాణంలో ఉటంకిస్తే పూర్తి స్థాయిలో జరిగే ప్రమాణాలకు ప్రమాదాలకు ఇది ఒక పెను సంకేతంగా ఉంది అనడానికి ఒక అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల రాబోయేటువంటి జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను మధ్య కాలంలో తమిళనాడు, కేరళ, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలకు
ఎర్త్ క్వేక్స్, సునామీస్ రావచ్చు అని చెప్పేసి దీన్ని ఫైండ్ అవుట్ చేస్తే సెర్చ్ చేస్తుంటే వస్తుంది డూమ్స్ డే వల్ల.
రావచ్చు హండ్రెడ్ పర్సెంట్.
అండ్ అండ్ సర్పాకారంలో ఉంటుంది,
సర్ప ఆ వలయం అలాగే వస్తుందండి.
వలయం అలాగే వస్తుంది. కానీ it's
ఎందుకంటే డెబ్బై ఏడు గాలివానకి నేను చూశాను, డెబ్బై ఏడు గాలివానలు బాధితులం మేము.
ఓకే.
ఒక సర్పాకృతిలో అలా ఇలా మలుపులు తిరిగి పైకి లేచింది. సో అటువంటి ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, కేరళ, తమిళనాడు ప్రాంతంలో ఏదో జల ప్రళయం రాబోతుందనడానికి ఇది ఒక విష సంకేతం అని చెప్పుకోవచ్చు.
సో మా తమిళనాడులో కనబడినప్పటికీ దక్షిణాది రాష్ట్రాలన్నిటికీ, కోస్తా తీర రాష్ట్రాలన్నిటికీ ఉందంటారు, ఇబ్బందికరంగా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. అది కూడా జూలై పదిహేను లోపు ఒక తీవ్ర తుఫాను కానీ జల ప్రళయం కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది
జలప్రళయమే
జూలై పదిహేనులోగా.
జూలై పదిహేను. మీరు వరుసమ్మడి ఉత్పాతాలు చెప్తున్నారు. ఇటు పక్క చూస్తుంటే ఎయిర్ బో ఎయిర్బోన్ యాక్సిడెంట్స్ ఉంటాయి, మరో పక్క చూస్తే ఏమో జలప్రళయం అంటున్నారు. ఇంకా సేఫ్ ఏంటండి?
ఇవన్నీ ఇవన్నీ యాభై రెండు రోజుల్లోపు జరిగేటువంటి అంశాలే.
ఏది రేపు ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై రెండు నుంచి యాభై రెండు రోజులు వ్యవధిలో జరిగేవి.
రెండు నుంచి యాభై రెండు రోజుల పాటు కుజకేతువుల ప్రభావం ఈ సంవత్సరం ఏ దేశంలో ఎవరు కూడా ప్రశాంతంగా ఉండలేరు. జన నష్టం, ఆస్తి నష్టం, ఉత్పాతాలు జరుగుతాయి. ఇది ఈ సంవత్సరం భరించక తప్పదు. విశ్వావసు విశ్వసించినవే, విశ్వము అంటే ప్రపంచము, వసువులు అంటే పుట్టుక ప్రజలు. ఈ రెండుకి సంబంధించినటువంటి సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం ఇబ్బందికర వాతావరణమే ఉంటుంది.
ఓవర్కమ్ చేయడానికి ఏం రెమెడీ లేదా? అంటే ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి మీరు మీరు ఎలాగో పిఎంఓకి మెయిల్ పెడతా అంటున్నారు.
దీ దీనికి సం దీనికి సంబంధించి దీనికి సంబంధించి
అండ్ ఇంకోటి అన్నిటికన్నా కీలకం మనం ముగించే లోపల ఉగ్రకోణం ఉందన్నారు, అది ఎలాబరేట్ చేయండి. ఉగ్రకోణం ఉండటానికి గల కారణం ఏంటి? దానికి ఇంతకుముందు నా ప్రమాణం ఉందా?
అంటే ఇక్కడ ఇందాక చెప్పాను మీకు కొన్ని దేవాలయాల కూల్చివేతల గురించి చెప్పుకొచ్చాను.
అవును.
అప్పుడు మన టెక్నాలజీ మనకు తెలియదు. ఈ రోజున ఎలన్ మస్క్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ ఉండైనా సరే ఈవీఎంని ట్యాంపరింగ్ చేయొచ్చు. మరి అంతటి సాంకేతిక చెప్పి వినాలుగా నమ్మాంగా మనం అందరం దాన్ని చర్చించుకున్నాం కదా. నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ ఈ ఫ్లైట్కి సంబంధించినటువంటి ఏదైనా మూలకాంశాలు ఏదన్నా వీళ్ళు స్కాన్ చేసుకున్నారా, ఏదైనా రిమోట్ ఉపయోగించారా సాంకేతికంగా అనేది ఒకటి. రెండోది, ఎవరు తెలిసి ఏ పైలట్ తన సొంత ప్రాణాలు పోవడం ప్రయత్నం చేయరు చేయరు.
న్యాచురల్లీ అది అట్లా జరగదు. అది మ్యాక్సిమం ఏంటంటే ఎంత చెట్టు చివరి నిమిషం వరకు ఎలాగైనా అపాయం నుంచి బయటపడేయాలని చూస్తారు.
ఇప్పుడు ఈ చర్చ ఎక్కడ వస్తుంది? ఈ లెవెన్త్ ఏ నుంచి బయటపడిన వ్యక్తి ఎలా బతికాడు, వీడికి ఏమో తెలుసా మ్యాటర్ ఏమన్నా ముందుగా? వాడు సత్యం బతికినా సత్యం వాడు సమానం అయిపోయాడు. సో కాబట్టి నా అంచనా ప్రకారం ఇంకా పహల్గామ్ యొక్క ఉగ్రవాద దాడి అవశేషాలు భారతదేశంలోకి వచ్చాయి. అహ్మదాబాద్ అనేటువంటిది ఒక హోంశాఖ మంత్రికి ప్రధానమైనటువంటి
ప్రధానమంత్రి సొంత స్టేటు ఆంధ్ర గుజరాత్ అండ్ హోంశాఖ మంత్రి అక్కడైనా.
గేటు. అసలు అందులో అక్కడ ఉగ్రవాదుల యొక్క మీద హతం చేయడం,
అంటే ఇది మీ అజంప్షన్ అయినా శాస్త్రం కూడా దీనికి ప్రమాణం చెప్తుందా?
శాస్త్రం కూడా దీన్ని ప్రధానంగా రాహు సంబంధమైనటువంటిది ఎక్కువగా ఉగ్రవాదాన్ని సూచిస్తుంటుంది,
అంటే యవనుల దాడులు, రాహు ఇండికేషన్ అంటే యవనుల దాడులు, యవనులు అంటే ఇస్లామిక్ ఫార్ములాని ఫాలో అయ్యేవాళ్ళు.
దాడులు. సో రాబోయే రోజుల్లో మనకు భారతదేశంలో తక్కువ మత యుద్ధాలు జరుగుతాయి, కానీ మిగిలిన కంట్రీస్లో మొత్తం జరిగే ఇబ్బంది ఉంది. కానీ భారతదేశానికి టర్కీతో కొద్దిగా ప్రమాద సంకేతాలు ఎక్కువగా ఉంటాయి,
టర్కీ నుంచి ఉన్నాయి ప్రమాద సంకేతాలు.
టర్కీ నుంచి ఉన్నాయి. సో ఇరాన్ నుంచి మనకు ఇబ్బంది ఉంది, ఇరాన్ వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉన్నారు, ఇజ్రాయెల్ మనకు మద్దతు ఇస్తుంది కాబట్టి
ఇరాన్తో మనకి సాన్నిహిత్యం కూడా ఉంది. ఇరాన్లో పోర్టు కడుతున్నాం మనం.
ఉంది. సో మొట్టమొదటి అంటే భారతదేశం ఎవరికైతే సహకరిస్తుందో వాళ్ళకు మనకు అవతల వాళ్ళు మన శత్రులుగా మనం తయారు చేసే పరిస్థితి కనబడుతుంది. సో దీని గురించి మన
మీ శాస్త్రంలో, మేదిని శాస్త్రంలో పాకిస్తాన్ మనుగడకు సంబంధించి ఏమన్నా ప్రమాణం కనిపిస్తుందా?
పాకిస్తాన్
పాకిస్తాన్ విచ్ఛిన్నమవుతుందా, అలాగే ఉంటుందా?
ఎస్ రైట్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అంశాలు నేను తీసుకున్నాను, దాని గురించి కూడా. అసీఫ్ మునీర్ కనీసం ఇప్పుడు మొన్న పహల్గా పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయడానికి ఎందుకు ప్రయత్నాలు చేయలేదు అర్థం కాలేదు. అంటే ఇమ్రాన్ ఖాన్ని అలా జైల్లో ఉంచి రాజ్యాంగ విరుద్ధంగా అసీం మునీర్ పాకిస్తాన్లో తన స్థాయిని పెంచుకున్నాడు. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే అసీఫ్ మునీర్ అక్కడ మళ్ళీ సైనిక పాలన వైపు సైనిక పాలన ప్రోత్సహించి తాను ప్రెసిడెంట్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అక్కడ ప్రెసిడెంట్ అవుతాడు. నేను అడిగింది ఏంటంటే పాకిస్తాన్ డిసింటిగ్రేట్ అవుతుందా, విడి ముక్కలు అవుతుందా అని అడుగుతున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ బలూచిస్తాన్ బలపడుతుంది,
బలూచిస్తాన్ స్వతంత్ర దేశం వాళ్ళు ప్రకటించుకున్నారు వాళ్ళు.
ఇంకాస్త బలపడుతుంది.
అంటే మీ మిగిలిన మూడు ప్రావిన్స్లు అప్పుడు సింధ్, పంజాబ్ అండ్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఈ మూడు ప్రావిన్స్లు ఉన్నాయి.
సో పాకిస్తాన్ పాకిస్తాన్ ఆర్థికంగా, మానసికంగా ప్రపంచంలో ఒంటరి రాష్ట్రం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
రైట్. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఉగ్రవాద క్యాంపులు తొమ్మిదింటిని మనం ధ్వంసం చేసాం, ఇంకా పన్నెండు ఉన్నాయి. ఈ జైషే మొహమ్మద్లు, లష్కరే తోయిబాలు, అల్ ఖైదాలు, హిజ్బుల్ ముజాహిదీన్లు, ఈ ఇవన్నీ ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రాణం పోసుకునే ప్రమాదం ఏమన్నా ఉందా?
అంటే ఇక్కడ కుజ కేతువుల సంయోగం వలన మరలా పాకిస్తాన్తో మరొకసారి స్ట్రైక్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
బట్ ప్రాణ నష్టం మనం చూసాం, ఈసారి అటువంటిది ఏమి ఉండబోదు కదా.
కేవలం ఉగ్రవాదులనే దాడి. మన భారతీయుల మనం మనం భారతీయులం కాబ మనం భారతీయులం కాబట్టి హస్తో భారతీయులం కాబట్టి మనలో ఉండేటువంటి ధర్మ దైన్య దైవ గుణాలు అవతల దేశం మనకు నష్టం చేస్తున్నా కూడా చేసినా కూడా అక్కడి ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా ఏకలవ్యుడి యొక్క దృష్టితో వాళ్ళ శిబిరాలు ఎలాగైతే హతం చేశారో భవిష్యత్తులో కూడా జూలై ఇరవై రెండు తారీఖులోగా మరొకసారి ఉద్రిక్త వాతావరణంలో కొన్ని
మనం చేసాం, మనం ఉగ్రవాదులనే చేసాం, కానీ వాళ్ళు సివిలియన్స్ని చంపారు కదా. అంటే మనం వాళ్ళు రెచ్చగొడితే మనం అటాక్ చేస్తామా, మనంతట మనమే అటాక్ చేస్తామా?
సహజంగా ఇప్పుడు మనం జరిగింది కూడా అది రెచ్చగొట్టిన తర్వాత జరిగిన ప్రక్రియే.
Very true.
అక్కడ యుద్ధం యుద్ధం జరగలేదు.
నేను నేను నా ప్రశ్న నిర్దిష్టంగా ఉందండి. మనం ఓన్లీ మిలిటరీ క్యాంప్స్ లేకపోతే ఉగ్రవాద శిబిరాల మీద చేస్తాం, బట్ వాళ్ళు చేసే దాడుల వల్ల మన సివిలియన్స్కి ఏమైనా ప్రాణ నష్టం, మన పౌర సమాజంలో ప్రాణ నష్టం ఏమైనా సంభవిస్తుందా అని అడుగుతున్నాను.
భారతదేశంలో అయితే అలా ఉండదు, లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఆ ఇబ్బంది అయితే రాదు. రైట్
థర్టీ పర్సెంట్ అది అది ఒక ఉద్రిక్తత అంతే.
రైట్
వాటిని ముందుగానే పసిగట్టి ఎదురు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
రైట్. ఇంక ఫైనల్గా అండి, రెండు తెలుగు రాష్ట్రాలకు వద్దాం రాజకీయాలకు వచ్చేప్పటికి. ఏడాది పరిపాలన తర్వాత, కూటమి ఏడాది పరిపాలన తర్వాత లోకేష్ గారి గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన పిలిపించుకొని వారి కుమారుడిని తన తన దగ్గర ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఒక తాత దగ్గర మనవడు కూర్చోబెట్టుకున్నట్టు కూర్చోబెట్టుకొని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పడిపోయిందని ఒక ప్రచారం నడుస్తుంది. ఈయన గ్రాఫ్ పెరిగిందా, ఆయన గ్రాఫ్ పడిపోయిందా, ఏది నిజం ఇందులో? మీ శాస్త్రం ఏం చెప్తుంది?
ఒకటి, పవన్ కళ్యాణ్ గారి గ్రాఫు తగ్గదు, అది పెరిగేదే. నారా లోకేష్ గారి యొక్క గ్రాఫ్ పెరిగింది. అయితే ఇక్కడ నేనే ఒక ఛానల్ చెప్పాను, పట్టాభిషేకం ఎంతైనా ఆవశ్యకత ఉంది, ఆయన పట్టాభిషేకం చేస్తే కానీ అమరావతి నగర నిర్మాణం జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, వేగవంతం అవుతాయి. సో నవంబర్ లోపు ఆ పని చేస్తే బాగుంటుంది, కొత్త సంవత్సరం లోపు అని చెప్పి చెప్పాం.
సో నవంబర్ లోపల ఏపీ సీఎంగా లోకేష్
క్వశ్చన్ మార్క్ చేస్తే బాగుంటుంది. కానీ ఇంకొక కోణం ఆలోచించాను. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో మహా మినీ మహానాడు జరిపారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడాను వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా లోకేష్ని నియమించాలని ఏకాభిప్రాయం పంపించినా కూడా ఆయన దాన్ని అంగీకరించలేదు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఆయన ఉండటానికి, ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఆలోచన ఉన్నదేమో అన్న భావన కలుగుతుంది.
రైట్.
సో అనుభవం కోసం కావచ్చు.
సో లోకేష్ గారు ఈ నవంబర్ లోపల ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ అవకాశం ఆయనకి ఎప్పుడు వస్తుంది?